రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ congressparty చాలా బలపడింది. ముఖ్యంగా దేశంలో గతం నుంచి పోలిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మూడు వందల యాభై ఒక్క స్థానాన్ని కైవసం చేసుకుంటే అందులో మూడు వందల మూడు bjp కి వచ్చాయి, భారతీయ జనతా పార్టీకి. ఈవేళ చూస్తే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేప్పటికల్లా రెండు వందల తొంభై మూడుకి తగ్గిపోయినాయి. తగ్గిపోయి అందులో కేవలం bjp ఉన్నది రెండు వందల నలభై ఒక్క స్థానానికి మాత్రమే bjp ఎంపీలుగా గెలిచారు. అంటే అరవై రెండు మంది bjp ఎంపీలు అవుట్. అంటే మోడీ గారి పరిపాలన పట్ల భారత ప్రజలు తిరస్కరించారన్నది ఇదే నిదర్శనం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో తొంభై ఒక్క స్థానాలు ఉన్నటువంటి ప్రతిపక్షం congressparty ఇండియా కూటమి ఆ వేళ తొంభై తొమ్మిది స్థానాల్లో యాభై రెండు స్థానాలు congress పార్టీకి ఉన్నాయి ఎంపీలుగా. ఈవేళ మేము ప్రత్యేకంగా డబల్ the parliament members అయ్యారు. అంటే తొంభై తొమ్మిది యాభై రెండు నలభై వంద స్థానాలు ప్రత్యేకంగా congressparty గెలుచుకుంది ఈరోజు. అలాగే రెండు వందల ముప్పై మూడు స్థానాలని ఎన్డీఏ కూటమి గెలుచుకుని గతంలో తొంభై తొమ్మిది వందల నలభై రెండు వందల ముప్పై మూడు అంటే డబల్ the MPs గెలవడం జరిగింది. congressparty పరంగా యాభై నలభై వంద అయినాయి, మిగిలిన ఇండియా కూటమిది రెండు వందల ముప్పై మూడు అయ్యాయి. ఇక్కడ రెండు వందల నలభై ఒక్క స్థానాన్ని bjp కి ఉంది, మూడు వందల రెండు వందల తొంభై మూడు స్థానాలని మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఎన్డీఏ కూటమి కింద వచ్చాయి. అందులో వీళ్ళందరూ ఉన్న ఏది chandrababu నాయుడు గారు లేదా janasena party అన్ని అన్ని పార్టీలు కలిపిన రెండు వందల తొంభై మూడు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, మోడీ పరిపాలనని అంతమొందించాలి అన్న ఆలోచన ఓటర్లలో పూర్తిగా కలిగింది. దానివల్లే మేము ఇన్ని ఇంత ఘన విజయం సాధించడానికి కారణమైంది ప్రధానంగా. అది భారత ప్రజలందరికీ కూడా congress పక్షాన నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక నియంత, ఒక అహంకారి ఈ ప్రజలు ప్రజలు దూరం పెట్టారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పెట్టి ఈవేళ వేరే పార్టీ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇస్తే ఈవేళ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి చాలా మంచి అవకాశం వచ్చింది. ఇంత అంత అవకాశం కాదు. ఇండియా కూటమిలో rahulgandhi గారు ఆయన ఒకటే చెప్పారు, గత రెండు నెలల నుంచి అనేక ప్రచార సభల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ ఆయన జరిపిన ప్రచార సభల్లో congressparty సెంట్రల్లో అధికారంలోకి రాగానే, ఇండియా కూటమి అధికారంలో రాగానే ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇస్తాము, అందులో ఎక్కడ తేడా లేదు. అలాగే పోలవరం ప్రాజెక్టును పూర్తిగా నిర్మించే కేంద్ర ప్రభుత్వమే జాతీయ ప్రాజెక్టుగా మేము ఆవిడ ఇచ్చాం కాబట్టి దాన్ని పూర్తిగా పూర్తి చేస్తాము.
అని చెప్పి చెప్పారు. అలాగే విభజన హామీ చట్టంలో ఉన్నటువంటి అన్ని హామీలను మేము అమలు చేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పారు. చెప్తే ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏమైందంటే ఒక పాతిక స్థానాలు కానీ కాంగ్రెస్ పార్టీకి అదనంగా కానీ వచ్చి ఉంటే సొంతంగానే congressparty వేళ ఇండియా కూటమి తరఫున అక్కడ భారతదేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో congressparty బలపడి ఉండేది. కానీ ఈవేళ ఆ పరిస్థితి ఈ రాష్ట్రానికి వచ్చింది. ఈ రాష్ట్రానికి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రం విడిపోయినప్పుడు chandrababu నాయుడు గారు ఆ వేళ ప్రత్యేక హోదా గురించి మాట్లాడినప్పుడు ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు ఇస్తే సరిపోదు అని చెప్పేసి అని చెప్పినప్పుడు ప్రత్యేక హోదాని పది సంవత్సరాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిన వాళ్ళలో chandrababu నాయుడు గారు ఉన్నారు, వెంకయ్యనాయుడు గారు ఉన్నారు, సాక్షాత్ మోడీ గారు కూడా ఉన్నారు. ఉండి వాళ్ళందరూ కూడా ప్రత్యేక హోదా మీద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దీన్ని ఎక్కడా కూడా ప్రత్యేక హోదాని మాట వదిలేసేసి ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పేసి దాన్ని దూరం పెట్టారు, ఎక్కడా చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన కూడా ప్రత్యేక హోదా మీదే ఆయన ఎందుకు ఎవరు రేపు పొద్దున్న నాకు పార్టీ ఎంపీలు ఇవ్వండి, ఇస్తే నేను మెడలోంచి మోడీ గారి దగ్గర తెస్తాను అన్నారు. కానీ ఆయన మెడలే ఉంచి ఆయన దగ్గర వ్యవహారం చేసి ఆయన తేలపోయాడు. కానీ ఈవేళ అవకాశం వచ్చింది. ఈవేళ ఎటువంటి అవకాశం వచ్చిందంటే మోడీ మెడ ఖచ్చితంగా ఉంచవచ్చు. ఒకటి, మీరు ఎన్డీఏలోనే మీరు కంటిన్యూ అవ్వాలనుకుంటే మోడీ మెడ కంటిన్యూ మెడలోంచి మీరు ప్రత్యేక హోదా తీసుకురండి. లేదనుకుంటే ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడాలి, ఈ రాష్ట్రానికి మీరు ఒక దిక్సూచిగా ఉండాలి అనుకున్నప్పుడు, మీకు నిబద్ధత ఉండాలనుకున్నప్పుడు, రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ఉండాలంటే మీరు ఇమ్మీడియట్గా బేషరతుగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే మీరు pawankalyan గారు కానీ, లేకపోతే ఈయన కానీ, chandrababu నాయుడు గారు కానీ, వీళ్ళ ఈ ఇరవై ఒక్క మంది సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి నాలుగు కూడా వాళ్ళకు సపోర్ట్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ పాతిక మంది ఎప్పుడైతే ఇచ్చారో కేంద్రంలో congressparty అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్న తర్వాత మొట్టమొదటిగా జరిగేది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా. ఈ ప్రత్యేక హోదా వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. మనం ప్ర ప్రత్యేకంగా ఫ్యాక్టరీస్ వస్తాయి, ట్యాక్సులు ఎగ్జామ్షన్ వస్తాయి, అన్నీ పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రం అన్నీ అభివృద్ధి చెందుతుంది. పోలవరం ప్రాజెక్ట్ అయిపోద్ది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇక్కడ గెలిచినటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి నేను చేతులు పెట్టి మొక్కుతున్న వాళ్ళందరికీ కూడా మీరు రాష్ట్ర ప్రయోజనాన్ని కాపాడండి. ముఖ్యంగా ప్రతి ఎమ్మెల్యే ఈవేళ జనసేనలో ఉండండి, లేకపోతే తెలుగుదేశంలో ఉండండి, వీళ్ళందరూ కూడా మీ నాయకుడి మీద ఒత్తిడి తండి, chandrababu నాయుడు గారి మీద ఒత్తిడి తండి. ఒత్తిడి తెచ్చి congressparty మనం సపోర్ట్ చేద్దాం, రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా తెచ్చుకుందాం, వాళ్ళకి మొత్తం ఇస్తానని వాళ్ళు రాహుల్ గాంధీ ప్రమాణం చేశాడు, ప్రతిజ్ఞ చేశాడు. అంచేత రాహుల్ గాంధీ సపోర్ట్ చేద్దాం. చేస్తే మనకి పది పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా వస్తుంది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది. కానీ అది కానీ చేయలేటైతే మీరు ఏమవుతారంటే ఎన్డీఏలో కానీ ఉన్నట్టయితే చరిత్రహీనులు అయిపోతారు. అక్కడ ఈవేళ చూసుకుంటే అరవై వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి భారీ ప్రాజెక్ట్ అయినటువంటి ఈ పోలవరం ప్రాజెక్టు ఎన్డీఏ గవర్నమెంట్లోనే కంటిన్యూ అయితే ఇంకా ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిందల్లా ఐదు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఒకటే ఉంది వాళ్ళకి రావాల్సిన బ్యాలెన్స్. ఈ ఐదు వందల ఎనభై కోట్లతోనే వాళ్ళు మటాప్ చేసేస్తారు. పోలవరం ప్రాజెక్ట్ అవ్వదు, ఇటు ప్రత్యేక హోదా రాదు. ఇవి రెండు నష్టం జరుగుతాయి. ఇవి రెండు కానీ వచ్చినట్టయితే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం బాగుపడితే మన ప్రజలందరూ బాగుంటారు. దాన్ని దీర్ఘకాల ఆలోచన చేయమని చెప్పేసి నేను tdp అధినేత chandrababu నాయుడు గారిని కోరుతున్నాను. అలాగే ఈ ఎమ్మెల్యేలందరినీ కూడా janasena party అధ్యక్షుడైనటువంటి జగన్ ఈయన pawankalyan గారిని కూడా కోరుతున్నాను. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా గెలిచిన ఈ నూట అరవై మంది ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో ఈ ఉభయ పార్టీ నుంచి వీళ్ళందరూ కూడా మీరు ఒత్తిడి తెండి, ఒత్తిడి తెచ్చి మీ నాయకుల్ని తీసుకొచ్చి ఆ మన రాష్ట్రాన్ని కాపాడుకోండి. ఇంతకన్నా అవకాశం మనకు రాదు, ఇది వచ్చింది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అది దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంకొక పది సీట్లు కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా rahulgandhi ప్రధాని అంటే మొట్టమొదటి ఖచ్చితంగా మొట్టమొదటి సంతకం ప్రధాని అయిన వెంటనే మొట్టమొదటి సంతకం అతను ఫైల్ తెప్పించి పెడతానని చెప్పిన నాయకుడు rahulgandhi. congressparty అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది, అందులో వెనకెళ్ళే పరిస్థితి లేదు. ఇది కాదు, ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించేసి ఈవేళ పది లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో జగన్మోహన్ రెడ్డి పోయాడు. దీన్ని సరిదిద్దాలనుకుంటే ఒక congress సెంటర్లో ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. లేకపోతే ఈ ఏ పరిస్థితులను కూడా ఎన్డీఏలో ఉండడం ఒక్క పైసా కూడా మన రాష్ట్రానికి రాదు. అది మాత్రం దయచేసి గమనించమని చెప్పేసి వీళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరూ కూడా సహకరించమని చెప్పేసి కోరుతున్నాను. ఎమ్మెల్యే అందరినీ ఒత్తిడి తీసుకురామని చెప్పేసి కూడా వీళ్ళందరికీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.